గురువారం ముష్టిపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల చేత నల్గొండ జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గాలెంక గురుపాదం మరియు టీయూడబ్ల్యూజేహెచ్ నూట నలభై మూడు నాంపల్లి మండల అధ్యక్షులు వెంకటేశ్వర్లను శాల్వాలతో సత్కరించి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ముష్టిపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు మునగాల శ్రీనివాసరావు మాట్లాడారు. గురువారం ముష్టిపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల చేత నల్గొండ జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గాలెంక గురుపాదం మరియు టీయూడబ్ల్యూజేహెచ్ వన్ ఫార్టీ త్రీ నాంపల్లి మండల అధ్యక్షులు వెంకటేశ్వర్లను శాలువాలతో సత్కరించి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ముష్టిపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు మునగాల శ్రీనివాసరావు మాట్లాడుతూ, జర్నలిస్టులుగా నాంపల్లి మండల పరిధిలో అనేక విషయాలను ప్రజల పక్షాన అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి వాటి పరిష్కారం కొరకు కృషి చేస్తున్నందుకు జర్నలిస్టులుగా కానే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రభుత్వ పాఠశాలల్లో మెరుగైన విద్యను అందించడానికి విద్యార్థుల కొరకై మౌలిక వసతులు కల్పించే విషయంలో అనేక సమస్యలను ఉపాధ్యాయులు మరియు విద్యాశాఖ అధికారుల దృష్టికి తీసుకువచ్చి వాటి పరిష్కారం కొరకు కృషి చేస్తున్నారని అన్నారు. అదేవిధంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు పాఠశాలలు పునఃప్రారంభం చేయబడుతున్న సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ముష్టిపల్లిని సందర్శించిన సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముష్టిపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు మునగాల శ్రీనివాసరావు, ఉపాధ్యాయులు బిరుదరోజు దామోదరాచారి, రమాదేవి, కృపాచారి, సుధాకర్ రెడ్డి, రాజేశ్వరి, వీరయ్య, విష్ణు, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీధర్ రెడ్డి, బాలాజీ, రామ్దాస్ తదితరులు పాల్గొన్నారు.
బడిబాట కార్యక్రమంలో ప్రచార భాగంలో భాగంగా మన పాఠశాలకు అనుకోకుండా వచ్చినటువంటి పత్రికా మిత్రులు మరి గురు శ్రీ గురుపాదం గారు ప్రెస్ క్లబ్ జిల్లా అధ్యక్షులైనారు. అదొక సందర్భంగా మరియు మన పాఠశాలలను మీరు చూశారు, చాలా మటుకు పేపర్లో ఏదో ఒక సందర్భం చిన్న కార్యక్రమం అయినా సరే కంపల్సరీ మన ముష్టిపల్లి పాఠశాల ఏదో ఒక పేపర్లో వస్తూ ఉంటుంది. కావున మన పాఠ మన పాఠశాల పైన ప్రేమాభిమానాలు పంచినందుకు గాను ఉడతాభక్తిగా మన పాఠశాలకు వచ్చినందుకు చిన్న సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశాం. దాన్ని స్వీకరించాల్సిందిగా ఇద్దరు పత్రికా విలేకరులను మేము కోరుతున్నాం. Thank you.
మొదటగా జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు గురుపాలన్ సార్ని గౌరవ ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ బృందం సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. మండల వాస్తవ్యులు, అంతేకాక అంబేద్కర్ యువక కేంద్రము జాతీయ అధ్యక్షులు, వారు ఇటీవల నల్గొండ జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్షులుగా పదవి బాధ్యతలు స్వీకరించినటువంటి సందర్భం గౌరవ ప్రధానోపాధ్యాయులు వారిని సన్మానిస్తున్నారు.
కొద్ది వెంకటేశ్వర
అదేవిధంగా నాంపల్లి మండల ప్రెస్ క్లబ్ అధ్యక్షులు వెంకటేశ్వర్ గారిని మా యొక్క సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు గౌరవ ప్రధానోపాధ్యాయులు నాంపల్లి మండల ప్రెస్ క్లబ్ అధ్యక్షులు వెంకటేశ్వర్ గారిని సన్మానిస్తున్నారు. Thank you sir. మా పాఠశాల ఇచ్చేసి మా సన్మానాన్ని స్వీకరించినందుకు మీకు అభినందనలు తెలియజేస్తున్నాం సార్.
అంత దగ్గర అనుకోకుండా సుంకిశాల బీటీపురం వచ్చినటువంటి వాళ్ళకు.
మా పాఠశాలకు శంకిశాల, అదేవిధంగా బీటీపురం ఉపాధ్యాయులు కూడా ఇచ్చేసినందుకు వారికి కూడా అభినందనలు.
వస్తుందా?